Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన GRACE TEMPLE ఛానల్ని యూట్యూబ్లో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. పరిశుద్ధాత్మ సాయంతో ఇవ్వబడుతున్న వాక్య వర్తమానములు మీకు దీవెనకరంగా ఉంటాయని నేను ఆశిస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. Praise the lord. యేసయ్య నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి ఈ లైవ్ కార్యక్రమంలోనికి పరిశుద్ధాత్మని సహాయంతో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాను. మీరు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మన GRACE TEMPLE channel ద్వారా ఇవ్వబడుతున్నటువంటి వాక్య వర్తమానములు మీరు వినండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 146వ కీర్తన, కీర్తనలు 146 7వ వాక్యమును మనం చదువుకుందాం. 7వ వాక్యమును చదువుకుందాం. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి గొనిన వారికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. దేవునికి స్తోత్రం. బంధింపబడిన వారిని విడుదల చేయును. ఈ రోజున దేవుని యొక్క సన్నిధానంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
బంధించబడేటువంటి వారిని విడుదల చేస్తానని మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము అనేకమైనటువంటి బంధకాల్లో, అప్పులనే బంధకాలు, రోగం అనే బంధకాలు, సమస్యలనే బంధకాలు, కుటుంబ సమస్యలనే బంధకాలు, కోర్టు సమస్యలనే బంధకాలు, అనేకమైనటువంటి మరి చేతబడి, మాంత్రిక, దయ్యపు శక్తి చేత బంధించబడుతున్నటువంటి అనేక ప్రజలను దేవుడు విడుదల కలిగిస్తాడు. అయితే యేసు ప్రభు మనల్ని విడిపించాలంటే యేసయ్యలో విశ్వాసం ఉంచాలి. రెండవదిగా దేవుని వాక్యం పైన నమ్మకం ఉంచాలి. మూడోదిగా దేవుని యొక్క సన్నిధానంలో యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. ఈ రోజున యేసుక్రీస్తు నామములో దేవుడు మీకు విడుదల ఇవ్వబోతున్నాడు. తండ్రి అయిన దేవుడు, యెహోవా దేవుడు మిమ్మలను విడిపించబోతున్నాడు. ఏ బంధకములో ఉన్నారో, అప్పులనే బంధకంలో ఉన్నారా, రోగం అనే బంధకంలో ఉన్నారా, పాపం అనే బంధకంలో ఉన్నారా, శాపం అనే బంధకంలో ఉన్నారా, మీరు ఏ బంధకంలో ఉన్నా ఆ బంధకాల నుంచి దేవుడు విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. Praise the lord, hallelujah. దేవుని యొక్క వాక్యంలో మనం చూసిన ప్రకారంగా యెహోవా బంధించబడిన వారిని విడుదల చేయును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచండి, యేసుక్రీస్తు నామములో ప్రార్థించండి, యేసుక్రీస్తు నామములో మీరు మీ హృదయాలు దేవునికి అప్పగించండి. నువ్వు ఏ బంధకంలో ఉన్నా, ఏ బందీలో ఉన్నా, ఏ చెరలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎక్కడైతే నువ్వు ఆ బంధకాల్లో ఉన్నావో ఆ బంధకముల నుంచి దేవుడు విడిపించగలుగుతాడు. మన దేవుడు ఎవరంటే, నువ్వు గనక నమ్మినట్లు, నువ్వు గనక ప్రభువు నమ్మినట్లయితే, యేసు ప్రభుల విశ్వాసం ఉంచినట్లయితే ప్రభు మిమ్మల్ని విడిపించగలుగుతాడు. ఆయన నీ పాపము నుంచి విడిపించగలుగుతాడు, నీ రోగము నుంచి విడిపించగలుగుతాడు, నీ శాపము నుంచి విడిపించగలుగుతాడు, నీ పేదరికము నుంచి విడిపించగలుగుతాడు, నీ దారిద్ర్యం నుంచి విడిపించగలుగుతాడు. దేవుడు విడిపించేవాడు. ఈ రోజున దేవుడు ప్రజలను విడిపించాలని అనేక భక్తులను దేవుని మహిమ కొరకు వాడుకుంటున్నాడు. సేవకుల ద్వారా విడుదల కలిగిస్తున్నాడు దేవుడు. సేవకులు ప్రార్థన చేస్తున్నప్పుడు, దైవజనరాలు ప్రార్థన చేస్తున్నప్పుడు దేశానికి విడుదల కలుగుతుంది, సంఘాలకు విడుదల కలుగుతుంది, ప్రజల కుటుంబాలకు విడుదల కలుగుతుంది. విడుదల ఇవ్వటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. దేవుడే మానవుడిగా వచ్చి అనేక ప్రజలను విడుదల కలిగించాలని, సమస్యలు ఉన్నవారు, కష్టంలో ఉన్నవారు, రోగంలో ఉన్నవారు, అప్పుల్లో ఉన్నవారు, పాపములో ఉన్నవారు, శాపగ్రస్తులుగా జీవిస్తున్న కుటుంబాలను విడిపించాలని దేవుడే మానవుడిగా వచ్చి మనందరి కొరకు రక్తం కార్చాడు. మనందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ప్రేమగల దేవుడు ఆ ప్రభు అయిన యేసయ్య. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేంట్లో బంధించబడ్డావో ఆ బంధకం నుంచి ప్రభు యొక్క కృపచేత మీరు విడుదల పొందబోతున్నారు. దేవుని వాక్యం ద్వారా విడుదల కలగబోతుంది. దేవుని సన్నిధానంలో ఈ రోజున మీ కొరకు దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. బంధించబడ్డ వారిని దేవుడు విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఏ బంధకంలో ఉన్నా, ఏ చెరలో ఉన్నా, ఆ పాపమనే చెర కావచ్చు, అలాగనే ఆ శ్రమలనే చెర కావచ్చు, అలాగనే అనేకమైన మాంత్రిక చేతబడి శక్తులు, అనేకమైనటువంటి పిశాసుల నుంచి దేవుడు విడిపించగలుగుతాడు. ఈ రోజున చాలామంది ప్రజలు పాపములో బంధించబడ్డారు, శాపములో బంధించబడ్డారు, రోగములో బంధించబడ్డారు. దేవుడు లేని ప్రజలుగా, దేవుని యొక్క ఆ మహిమను పొందలేని ప్రజలుగా, దేవుని యొక్క సమాధానం లేని ప్రజలుగా ఎంతోమంది ఈ రోజున ప్రపంచంలో అల్లాడుతున్నారు. అందుకనే దేవుడు మన స్థితిగతులను చూసి, మన పరిస్థితులను చూసి పరలోకంలో ఉన్న దేవాది దేవుడు, ఆ మహాపరిశుద్ధుడు, ఆ మహాదేవుడు ఈ లోకానికి మనవలే ఆకారం ధరించుకొని వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వాక్యం చూసినప్పుడు ఆయన మనవలే ఆకారమును ధరించుకున్నాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని గనుక మన విశ్వాసం ఉంచితే, యేసయ్య వాక్యం పైన నమ్మకం ఉంచితే, యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తే మనం విడుదల కలుగుతాము, విడిపించబడతాము, స్వస్థత పొందుకోగలుగుతాము, సమాధానం పొందుకోగలుగుతాం. ఈ రోజున విడుదల లేకుండా ఉన్న దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. ఆయన ప్రయిస్తున్నాడు. హల్లెలూయా. మనం చూస్తే దేవుని యొక్క వాక్యంలో నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండము 3వ అధ్యాయము, దేవుడు ప్రజలను విడిపిస్తున్నాడు చాలా అద్భుతంగా. ఎటువంటి అద్భుతం అంటే, మరి దేవుని ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మరి దేవుడు వారిని విడిపించడానికి ఆ మోషే ప్రవక్తను ఆ ప్రాంతానికి పంపిస్తాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వాక్యం చదువుకుందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వాక్యము చదువుకుందాం. యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా మరి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులకు, పెరిజ్జీలకు, హివీలకు, యెబూసీయులకు నివాసస్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రేయిస్తున్నాడు. మోషేతో మాట్లాడుతున్నాడు కదా, ఇదిగో మోషే, నా ప్రజల యొక్క బాధను నేను నిశ్చయముగా చూశాను. ఐగుప్తులో ఉన్నటువంటి నా ప్రజలు వారి యొక్క బాధ నేను చూశాను, వారి కష్టములు చూశాను, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి, వారి శ్రమలు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి వారిని విడిపించుటకు నేను నీతో మాట్లాడుతున్నాను. నీవు వెళ్ళి ఆ ప్రజలను విడిపించటానికి నువ్వు బయలుదేరని మోషేతో మాట్లాడుతున్నాడు. ఇజ్రాయెల్ దేశం నుంచి ఈ రోజున మరి ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి దేవుని యొక్క నామములో ఐగుప్తు దేశం నుంచి ప్రజలందరూ కూడా ఇజ్రాయెల్ దేశానికి రావడం జరిగింది. పాలు తేనెలు ప్రవహించే దేశం అనగా శాంతి, సమాధానము, నెమ్మది. అలాగనే ఇజ్రాయెల్ దేశంలో దేవుని సమాధానము ప్రజలకు ఇవ్వటం జరిగింది. ఆనాడు మోషే ప్రవక్తను దేవుడు ఎన్నిక చేసుకొని మరి మోషే ప్రవక్త ఐగుప్తు దేశానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలు కష్టంలో ఉన్నారు, అక్కడున్న ప్రజలు బాధలో ఉన్నారు, అక్కడున్న ప్రజలు శ్రమలో ఉన్నారు. బంధకాల నుంచి, ఆ చెరల నుంచి, ఆ బానిసత్వం నుంచి ప్రజలను విడిపించడానికి దేవుడు, యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు మోషేను ఐగుప్తు దేశానికి పంపిస్తాడు. అక్కడి నుంచి ప్రజలను తీసుకురావడం జరుగుతుంది. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు, నీ శ్రమను చూస్తున్నాడు. నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో దేవుడు నిన్ను విడిపించగలుగుతాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆనాడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి తన ప్రజలను దేవుడు తన ప్రజలను కనికరించి ఆ వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఆ బానిసత్వపు బ్రతుకున్నటువంటి ఇశ్రాయేలీయులను, దేవుని ప్రజలను మోషే ప్రవక్త ద్వారా విడిపించడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఈ రోజున ప్రభువులో విశ్వాసం ఉంచితే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మన తండ్రి అయిన దేవుడు యెహోవా యేసుక్రీస్తు నామములో మీకు సంపూర్ణమైన విడుదల కలిగించగలుగుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది మరి అనేక రకాలుగా మరి బంధించబడ్డారు. చాలామంది దయ్యాల చేత, అలాగనే రోగముల చేత, అలాగనే అప్పుల చేత, అలాగనే పేదరికం చేత, అనేకమైనటువంటి సమస్యల చేత బంధించబడ్డారు. ఆ బంధకము నుంచి మనం విడిపించబడాలంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, ఇదిగో నా యందు విశ్వాసం ఉంచండి, మీరు విడిపించబడతారని ప్రభు యొక్క వాక్యము సెలవిస్తుంది. మనం చూసినప్పుడు కీర్తన గ్రంథంలో 130వ కీర్తన, 130వ కీర్తన 7వ వాక్యాన్ని మనం చదువుకుందాం. 130వ కీర్తన 7వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఇశ్రాయేలీయుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విడిపించును. Praise the Lord, hallelujah. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద కృప దొరికింది, దేవుని యొద్ద విడుదల దొరికింది, దేవుని యొద్ద సమాధానం దొరికింది, దేవుని యొద్ద రక్షణ దొరికింది, దేవుని యొద్ద పాప క్షమాపణ దొరికింది, దేవుని యొద్ద శాంతి దొరికింది, దేవుని యొద్ద పరలోక రాజ్యం దొరికింది. యేసుక్రీస్తు కృప మనకు సమృద్ధిగా ఉన్నది. ఆయన యొద్దకు వస్తే కృప దొరికింది, ఆయన యొద్దకు వస్తే విడిపించబడతావు, ఆయన యొద్దకు వస్తే సమాధానంతో ఉండగలుగుతావు, ఆయన యొద్దకు వస్తే నెమ్మది తీసుకోగలుగుతావు. దేవుడు కృప కలిగిన వాడు, పాపులను క్షమించగలిగిన వాడు, రోగులను బాగు చేయగలిగిన వాడు, శాంతి లేని కుటుంబాలకు శాంతినివ్వగలిగిన వాడు, జీవితాలను మార్చగలిగే మహిమగల దేవుడు ఆయన. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఈ రోజున విడుదల లేకుండా ఉన్నావా? స్వస్థత లేకుండా ఉన్నావా? రక్షణ లేకుండా ఉన్నావా? ఈ రోజున పాపము నుంచి విడిపించబడలేని వ్యక్తులుగా ఉన్నారా? శాపము నుంచి విడిపించబడలేని వ్యక్తులుగా ఉన్నారా? పేదరికమైనటువంటి పరిస్థితులు ఉన్నారా? కటిక చీకట్లో జీవిస్తున్నారా? నా హృదయంలో నెమ్మది లేకుండా ఈ రోజున మీరు బంధించబడి ఉన్నారా? ఆ బంధకము నుంచి విడిపించబడటానికి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా పైన ఆశ పెట్టుకొనుము, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఆశ పెట్టుకుంటే, దేవుని పైన ఆశ ఉంటే విడిపించబడాలని, నా దేవుడు నన్ను విడిపించాలని, ఆ ప్రభు స్వస్థపరచాలని, ఆ నిజమైన దేవుడు నన్ను విడిపించాలని ఆశ పెట్టుకుంటే దేవుడు నీ బంధకముల నుంచి, నీ శ్రమల నుంచి, నీ అప్పుల నుంచి, నీ రోగము నుంచి, నీ కష్టము నుంచి, నిందలు అవమానం నుంచి దేవుడు విడిపించి గొప్ప చేయగలుగుతాడు. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన మీద ఆశ పెట్టుకొనుము, ఆయన యొద్ద సంపూర్ణమైన విడుదల దొరుకును. దేవుని యొద్ద సంపూర్ణమైన విడుదల ఉన్నది, దేవుని యొద్ద సంపూర్ణమైన రక్షణ ఉన్నది, దేవుని యొద్ద సంపూర్ణమైన సమాధానం ఉన్నది, దేవుని యొద్ద సంపూర్ణమైన శాంతి ఉన్నది. యేసుక్రీస్తుల విశ్వాసం ఉంచినప్పుడు, యేసుక్రీస్తు నామములో ప్రార్థించినప్పుడు, యేసుక్రీస్తు నామములో పాపములు ఒప్పుకున్నప్పుడు విడిపించబడుతున్నావు, స్వస్థత పొందుకుంటున్నావు, నీ బంధకము నుంచి నువ్వు బయటికి రాగలుగుతావు. దేవుని అద్భుతమైన శక్తిని, దేవుని అద్భుతమైన కార్యాలు మీ గృహములో చూడగలుగుతారు. ఈరోజున పాపము నిన్ను బంధించబడి ఈరోజు నన్ను బయటికి రాలేని వ్యక్తిగా ఉన్నావేమో. అయితే ఆ పాపము నుంచి ఆ బంధించబడ్డటువంటి ఆ పాపములో బంధించబడ్డ నిన్ను ఆయన విడిపించగలిగిన శక్తి గల దేవుడు, నీ జీవితాన్ని మార్చగలిగిన మహిమ గల దేవుడు. Praise the Lord, hallelujah. యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణమైన విమోచన ఉన్నది. దేవునికి స్తోత్రం. నీ దోషములన్నిటి నుంచి విడిపించగలిగే దేవుడు, ఏకైక దేవుడు, ఒకే ఒక దేవుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. ఏకైక దేవుడు, ఒకే దేవుడు ఆయనే నజరేయుడైన యేసయ్య. యేసుక్రీస్తు ఆదియు అంతము లేనటువంటి దేవుడు ఆయన, అల్ఫయు ఒమేగయు, ఆదియు అంతమైన దేవుడు ఆయన.
ఆయన శాశ్వత కాలం ఉండే దేవుడు, సదాకాలం ఉండే దేవుడు. ఆయన జీవము గల దేవుడు, నిజమైన దేవుడు. ఆయన ద్వారా మనకు విడుదల, యేసు ప్రభు ద్వారా రక్షణ, యేసు ప్రభు ద్వారా స్వస్థత, యేసు ప్రభు ద్వారా మన జీవితాలకు సమాధానాన్ని మనం చూడగలుగుతాం. దేవుని యొద్ద కృప దొరుకును, దేవుని యొద్ద విడుదల దొరుకును. యేసు ప్రభుల విశ్వాసం ఉంచితే విడుదల పొందుతావు. యేసుక్రీస్తు నామములో పాపమును ఒప్పుకుంటే విడుదల పొందుతావు. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తే దేవుని నామములో విడుదల పొందుతావు. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మన కుటుంబాలకు గొప్ప విడుదలను మనం చూడగలుగుతాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి తాతల ముత్తాతల నుంచి, ఫోర్ ఫాదర్స్ నుంచి, పూర్వకాలము మన పితరులు చేసిన పాపము నుంచి మనం విడిపించబడాలంటే ఒక్క యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకు విడుదలను మనం చూడగలుగుతాం. ఎందుకంటే యేసు ప్రభువులో ఎందుకు విడుదల ఉందంటే, ఆయన దేవుడు మానవుడిగా వచ్చి మనందరి పాపములను ఆయన మోసుకుని వెళ్ళిన దేవుని గొర్రె పిల్ల. కాబట్టి మన పాపములన్నింటినీ కూడా దేవుడు తీసివేయడానికి వచ్చిన శక్తి గల దేవుడు, ప్రేమ గల దేవుడు. పాపము ఒక మనిషికి శాపాన్ని తీసుకొస్తుంది, పాపము ఒక కుటుంబానికి శాపాన్ని తీసుకొస్తుంది, పాపము మరణానికి మార్గాన్ని చూపిస్తుంది, పాపము ద్వారా వచ్చు జీతము మరణమని బైబిల్ చెప్తుంది. పాపం చేసేవారు శాపగ్రస్తులుగా ఉంటున్నారు, పాపం చేసేవారు పరలోకానికి వెళ్లకుండా ఉంటున్నారు, పాపం చేసేవారు జీవితంలో సమాధానం లేని వారు ఉంటారు, పాపం చేసేవారు జీవితంలో నెమ్మది లేని వారుగా ఉంటున్నారు, పాపం చేసేవారు ఆశీర్వాదం లేకుండా ఉంటున్నారు, పాపం చేసేవారు కుటుంబాలలో ఆ దేవుని యొక్క రక్షణ కోల్పోయిన బిడ్డలుగా ఉంటున్నారు. అయితే యేసు ప్రభు యొక్క రక్షణ కావాలంటే, యేసు ప్రభు యొక్క సమాధానం కావాలంటే, యేసు ప్రభు యొక్క నెమ్మది కావాలంటే, పరలోకము కావాలంటే, దైవరాజ్యం కావాలంటే, మహిమ కలిగినటువంటి జీవితం జీవించాలంటే, సంతోషకరమైన జీవితాన్ని కలిగి జీవించాలంటే యేసు ప్రభువుల విశ్వాసం ఉంచితే ఆ గొప్ప రక్షణ, ఆ గొప్ప విడుదల, ఆ గొప్ప సమాధానం చూడగలుగుతాం. యేసు ప్రభు ద్వారా మనకి కృప దొరుకుతుంది, యేసు ప్రభు ద్వారా రక్షణ దొరుకుతుంది, యేసు ప్రభు ద్వారా విడుదల దొరుకుతుంది, యేసు ప్రభు ద్వారా శాంతి దొరుకుతుంది, యేసు ప్రభు ద్వారా సమాధానం దొరుకుతుంది. యేసు ప్రభులో విశ్వాసం ఉంచినప్పుడు రక్షించబడుతున్నావు. యేసు ప్రభులో నమ్మకం ఉంచినప్పుడు నీ జీవితాన్ని దేవుడు మారుస్తున్నాడు, నీ పాపములు క్షమిస్తున్నాడు. విశ్వాసం ద్వారా మన జీవితాలు ఎంతో దీవెనకరంగా ఉంటాయి. యేసు ప్రభు ఉన్నతమైన దేవుడు, నీ చరిత్రను మార్చగలిగే మహిమగల దేవుడు ఆయన. Praise the Lord, హల్లెలూయా. కీర్తన గ్రంథంలో చూస్తే మరి ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు మరి అనేకమైన శ్రమల్లో కష్టంలో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేశారండి. ప్రార్థన ద్వారా మనము విడుదల పొందగలుగుతాము, విశ్వాసము ద్వారా విడుదల పొందగలుగుతాము, విశ్వాసం ద్వారా పాపాలు క్షమించబడతాయి. యేసు ప్రభువా నా పాపములు క్షమించు ప్రభువా, నన్ను విడిపించు యేసయ్య అని మీరు గనక ప్రార్థన చేస్తే మీ ప్రార్థన విని దేవుడు నీ పాపముల నుంచి విడిపించి నిన్ను దీవెనకరంగా ఉంచగలుగుతాడు, నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచగలుగుతాడు. నీ హృదయంలో గొప్ప సమాధానమును దేవుడు ద్వారా నువ్వు చూడగలుగుతావు. Praise the Lord. కీర్తన గ్రంథంలో మనం చూస్తే 106వ కీర్తన, కీర్తనలు 106వ కీర్తన, 107వ కీర్తన, కీర్తనలు 107, కీర్తన గ్రంథము 107వ కీర్తన 19వ వాక్యం చదువు. 107వ కీర్తన 19వ వచనంలో, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. Praise the Lord. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. దేవునికి స్తోత్రం. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న వాక్య భాగంలో దేవుని ప్రజలు కష్టకాలములో ఉన్నప్పుడు, శ్రమల కాలములో ఉన్నప్పుడు, బాధలు అనుభవిస్తున్నప్పుడు, కష్టాలు అనుభవిస్తున్నప్పుడు, నిందలు ఎదుర్కొంటున్నప్పుడు, బానిసగా బ్రతుకుతున్నటువంటి ఆ ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నటువంటి వారిని దేవుడు చూసి అందరినీ విడిపించాడు దేవుడు. Praise the Lord. హల్లెలూయా. దేవునికి ప్రార్థన చేశారు. మీరు కూడా కష్టంలో ఉన్నప్పుడు ప్రార్థించండి. దేవా, నేను ఈ కష్టంలో ఉన్నాను, ఈ బాధలో ఉన్నాను, ఈ శ్రమలో ఉన్నాను, ఈ శోధనలో ఉన్నాను, నన్ను విడిపించేసి నాకు సాయం చేయ ప్రభువా, నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయ ప్రభువా అని కష్టకాలంలో దేవునికి మొరపెట్టండి, విడిపించబడతారు. కష్టకాలంలో దేవునిలో విశ్వాసం ఉంచండి, విడిపించబడతారు. కష్టకాలంలో దేవుని నామములో ప్రార్థించండి, విడిపించబడతారు. కష్టకాలంలో దేవుని సన్నిధికి రండి, విడిపించబడతారు. కష్టకాలంలో దేవుణ్ణి వెతకండి, దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. కష్టకాలములో ఉన్నప్పుడు దేవుని సహాయం కొరకై మీరు అంగలార్చండి, దేవుడు మిమ్మల్ని గొప్పగా విడుదల కలిగిస్తాడు. ఆయన విడిపించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జీవితాలు మార్చే దేవుడు, హృదయంలో సమాధానం ఇచ్చే దేవుడు, హృదయంలో నెమ్మదిచ్చే దేవుడు, శాంతినిచ్చే దేవుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, రక్షణిచ్చే దేవుడు, పరలోకమును చేర్చే దేవుడు, పరలోకమును అనుగ్రహించే ఉచితమైనటువంటి కృప చూపించిన దేవుడు ఆయన. Praise the Lord. హల్లెలూయా. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. Praise the Lord. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏ దయ్యపు శక్తుల చేత పీడించబడుతున్నారో, ఏ అప్పుల చేత బంధించబడి ఉన్నారో, ఏ శ్రమల చేత బంధించబడ్డారో, ఏ కష్టములో కూరుకుపోయి ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఎటువంటి పరిస్థితుల్లో మీరు నలిగిపోతున్నారో, మీ హృదయాన్ని చూస్తున్న దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన గొప్ప సహాయం అందించబోతున్నాడు. యెహోవా మిమ్మల్ని ఆదుకోబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. ఆయన మిమ్మల్ని మీరు పడిన గుంటలో నుండి దేవుడు పైకి లేపబోతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. కష్టకాలములో దేవునికి ప్రార్థన చేసే బిడ్డలు ఉన్నప్పుడు, కష్టకాలములో ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవునికి, కష్టకాలంలో ఎవరైతే దేవుని కొరకు ప్రార్థన చేస్తున్నారో విడిపించబడాలని, ఆ కష్టకాలం నుంచి బయటికి రావాలని ఆ గుంటలో నుంచి బయటికి రావాలని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవుడు వారి ప్రార్థన విని వారికి విడుదల ఇస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆదరిస్తాడు, వారికి ఎంతో సహాయం చేస్తాడు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన గొప్ప సహాయకుడు మన యేసయ్య. మీరు కష్టములో ఉన్నారా, ఆపదలో ఉన్నారా? ఈ రోజున ప్రభు సహాయం కొరకై వేడుకొనండి. ప్రభు మీకు గొప్ప సహాయమును అందించగలుగుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఈ రోజున దేవునితో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, మరి అనేక రకాలుగా ప్రజలు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మరి విడిపించబడ్డారు. దయ్యాల చేత, అలాగనే చేతబడి శక్తుల చేత, కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు, రక్తస్రావ రోగులు, నానా విధమైనటువంటి రోగముల చేత, వేదనల చేత, బాధల చేత, కష్టాల చేత ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు వారిని కనికరించి వారిని విడిపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈరోజు నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ ఇరుకుల్లో ఉన్నావో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో దేవునికి తెలుసు. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ఈ రోజున ప్రభు నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ శ్రమలు చూస్తున్నాడు, నీ బాధలు చూస్తున్నాడు. ఆయన విడిపించబోతున్న దేవుడు ఆయన. ఈరోజు దేవునిలో విశ్వాసముంచు, యేసుక్రీస్తు నామములో ప్రార్థించు, యేసుక్రీస్తు నామములో నీ పాపమును ఒప్పుకొని ప్రభు సాయం కొరకై నీ చేతులు చాపు. దేవుడు నిన్ను విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు ఆయన. Praise the lord. 91వ కీర్తనలో మనం చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. 91వ కీర్తన 15వ వచనంలో, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతనిని విడిపించి గొప్ప చేసేదను. Praise the lord, హల్లెలూయా. దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. నీ పాపమును విడిపించి, నీ శాపమును విడిపించి, నీ రోగమును విడిపించి, నీ కష్టముల నుంచి, నీ బాధల నుంచి, నీ ఇరుకులు ఇబ్బందుల నుంచి, అనేకమైన బంధకాల నుంచి విడిపించి దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. అద్భుతం జరిగించబోతున్నాడు. ఆదరణకరమైన జీవితాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధాత్మ కార్యాలు మీ గృహములో జరగబోతున్నాయి. పరిశుద్ధాత్మ కార్యములు మీ సంఘములో జరగబోతున్నాయి. దేవుడు మీ హృదయంలో గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. నీ దుఃఖమును దేవుడు సంతోషంగా మార్చబోతున్నాడు. నీ కష్టములన్నీ కూడా దేవుడు తొలగించబోతున్న కృప కలిగిన దేవుడు ఆయన. Praise the lord, హల్లెలూయా. శ్రమలో నీకు తోడుగా ఉండబోతున్నాడు. నిన్ను విడిపించి గొప్ప చేయబోతున్న జీవము గల దేవుడు, శక్తి గల దేవుడు, నీకు కావలసిన ఆహారమును సమృద్ధిగా పంపించేవాడు, నీకు కావలసిన ఆర్థిక సహాయమును దయచేసేవాడు, నీకు కావలసినటువంటి సమస్తమును కూడా సమకూర్చే దేవుడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:19 క్రీస్తు యేసు మహిమల నుండి మీ ప్రతి అవసరమును కూడా దేవుడు తీర్చబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బంధకంలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ అప్పుల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు ఉన్నా ప్రభువులో విశ్వాసం ఉంచండి, ప్రభువు నామములో ప్రార్థించండి, మీ పాపమును ఒప్పుకోనండి. దేవా, నేను పాపిని, నన్ను క్షమించి నన్ను విడిపించు యేసయ్యా, నాకు సహాయం చేయ ప్రభు అని ప్రభు నామములు కనుక మీరు ప్రార్థన చేస్తే దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. మరి బైబిల్లో అనేక భక్తులు, మరి లూకా సువార్త మరి 13వ అధ్యాయం 11వ వచనం చూస్తే ఒక ఆమె 18 ఏళ్ల నుండి దెయ్యము పట్టిన స్త్రీ ఉంది. ఆమెను దేవుడు స్వస్థపరిచాడు. ఆమెను దేవుని కనికరము కలిగిన హస్తాల చేత స్వస్థపరిచాడు. ఆమె ఎంత మాత్రము లేవలేని పరిస్థితి, వంగిపోయిన పరిస్థితి. 18 సంవత్సరాలు కూడా ఆమె వంగిన స్థితిలో ఉంది, వంగిపోయి నడుస్తూ ఉన్నది. ఆమె ఎంత మాత్రం కూడా చక్కగా నిలవబడలేకుండా ఉన్నటువంటి ఆమెను దేవుడు చూశాడు. ఆమె మీద చేతులు ఉంచాడు, ఆమెను స్వస్థపరిచి ఆమెను విడుదల కలిగించాడు. 18 సంవత్సరాల నుంచి దయ్యము పట్టిన స్త్రీని దేవుడు బాగు చేశాడు. అలాగే 12 సంవత్సరాల రక్తస్రావంతో బాధపడుతున్న ఒక సహోదరిని దేవుడు స్వస్థపరిచాడు. ఆ సహోదరి 12 సంవత్సరాల నుంచి ఎంతో బాధాకరమైనటువంటి రోగంతో, ఆ రక్తస్రావంతో బాధపడుతున్నప్పుడు దేవుడు ఆమెను కనికరించి ఆమెను స్వస్థపరిచి విడిపించాడు. అనేక భక్తులను దేవుడు స్వస్థపరుస్తున్నాడు, విడిపిస్తున్నాడు. మన దేవుడు ఎవరంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7, 8 వచనాలు చూసినప్పుడు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. మన దేవునికి మార్పు లేదు. మన దేవుడు మారనివాడు. మన దేవుడు సదాకాలము నిన్న నేడు ఒక్కటే రీతిగా, అవును యుగ యుగములకు ఒక్కటే రీతిగా ఉంటాడు. విడిపిస్తాడు, ఆదరిస్తాడు, స్వస్థపరుస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు, పాపాలు క్షమిస్తాడు. ప్రభువుని గనుక నీ హృదయంలో చేర్చుకుంటే, ప్రభువులో విశ్వాసం ఉంచితే, యేసుక్రీస్తు నామములో గనుక ప్రార్థన చేసి మీ పాపాలన్నీ కూడా క్షమించమని అడిగితే ప్రభు ద్వారా నువ్వు క్షమించబడతావు. పాపాలు క్షమించే అధికారము ఒక్క యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నదండి. ఈ ప్రపంచంలో ఎవరికి కూడా లేదు. ఎందుకంటే ఆయనకు మాత్రమే పాపములు క్షమించే అధికారం ఉన్నది. Praise the lord, హల్లెలూయా. ఆయన పాపము లేనివాడు, పరిశుద్ధుడు. మన నిమిత్తమై ఆయన పాపమును ఆయన మీద వేసుకొని, మన పాపములు మన శాపములు ఆయన మీద వేసుకోవడానికి వచ్చిన దేవుడు, మన భారాన్ని మోసుకోవడానికి వచ్చిన దేవుడు, మన పాపమును తీసివేయడానికి వచ్చిన దేవుడు ఆయన. ఆయనలో పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతి కలిగిన దేవుడు, మహాదేవుడు, గొప్ప దేవుడు. పాపము లేనటువంటి దేవుడు మన పాపాలు క్షమించే అధికారం ప్రభుకుంది కనుక ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా కష్టంలో ఉన్నావా? ఇంకా రోగంలో ఉన్నావా? ఇంకా అప్పుల్లో ఉన్నావా? ఇంకా శ్రమలో ఉన్నావా? ఇంకా మీ కుటుంబంలో దీవెన లేకుండా ఉన్నారా? అయితే ఏదో ఒక పాపము ద్వారా శాపము ఏలుబడి చేస్తుంది. ఆ శాపం పోవాలంటే, ఆ పాపము నుంచి విడుదల కలగాలంటే యేసుక్రీస్తు నామములో విశ్వాసంతో ప్రార్థించి దేవుని ఎదుట నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా విడుదల కలిగిస్తాడు. దేవుడు మీ కుటుంబంలో, మీ సంఘములో, మీ ప్రాంత, మీ ప్రజలను, మీ కుటుంబస్తులను దేవుడు సంపూర్ణంగా విడుదల దయచేయనుగాక. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, ఆయన యొద్ద కృప దొరుకును, దేవుని యొద్ద సంపూర్ణమైన పరిపూర్ణమైన విమోచనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను విడిపించి గొప్ప చేయబోతున్నాడు. Praise the lord. కష్టకాలంలో ఉన్నావా? ప్రార్థించండి. పాపములో ఉన్నావా? దేవుని ఎదుట నీ పాపమును ఒప్పుకోనండి, విడిచిపెట్టండి. దేవుడు నీ కుటుంబంలో గొప్ప విడుదలిస్తాడు. అటువంటి కృప దేవుడు మీకు దయచేయనుగాక. Praise the Lord. మీ ప్రార్థన అవసరాల కొరకు నా ఫోన్ నెంబర్ 9502655542కి మీరు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9502655542కి మీరు కాల్ చేయండి. ఇంకా మన GRACE TEMPLE ఛానల్ని ఎవరైనా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగనే పరిశుద్ధాత్మ సాయంతో ఇస్తున్న వాక్య వర్తమానములు అనేకులకు షేర్ చేయండి. ఇంకా ప్రాముఖ్యమైనటువంటి విషయము, ఈ నెల ఏప్రిల్ నెల 2025 ఏప్రిల్ నెల 29, 30, మే 1 3 దినాలు కూడా మన భద్రాచలపట్నంలో మన GRACE TEMPLE ద్వారా నిర్వహించబడుతున్నటువంటి మహాదేవుని ఆశీర్వాద సభల కొరకు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాను. మన భద్రాచలపట్నంలో రాజుపేట శ్రీ చైతన్య స్కూల్ వెనకాల మన GRACE TEMPLE ఆ మందిర ఆవరణంలో జరగబోతున్నటువంటి 3 దినాల కూడికల కొరకు మీరు ప్రార్థించండి. మీరు మీ కుటుంబ సమేతంగా రాగలరని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్నాను. దేవుని కృప మీకు తోడైనగాక. God bless you. Praise the Lord.